శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ యొక్క ఆగస్టు ఇరవై ఏడో తేదీన ఖచ్చితంగా సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. ఎటువంటి అదృష్టం అంటే ఇప్పటి వరకు మీ జీవితంలో ఇటువంటి అదృష్టాన్ని చూసి ఉండరు. అయితే ఆ రోజు మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మౌనంగా ఉండటమే. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఆగస్టు అంటే ఈ యొక్క పౌర్ణమి తర్వాత వీళ్ళకి కలగబోయేటువంటి ఆ అదృష్టయోగం ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటి, దేవతారాధనలేంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి ఎంతో కోపం, ధైర్య సాహసాలు ఎంతో ఎక్కువ. ఎటువంటి కష్టాన్ని అయినా సరే దిగమింగుకొని ముందుకు వెళ్ళేటువంటి సత్తా కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క సింహరాశి వారి యొక్క గోచార ఫలితం ఇక ఏమాత్రం బాగోలేదు. వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక ఇబ్బందులు కలగడం, ఆర్థికంగా చితికిపోవడం, మానసిక క్షోభ, మానసిక ఆందోళనలు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఇక వీరిని మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. వీటన్నిటి నుంచి బయటపడేందుకు ఎంత ప్రయత్నించినా సరే ఇక యొక్క సింహరాశి వారికి ఇక ఎటు తోచని పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే పౌర్ణమి తర్వాత మీ యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఓ వ్యక్తి యొక్క పరిచయం వల్ల మీ జీవితం పూర్తిగా మాయమైపోవడం కాకుండా మంచి శుభయోగాలను పొందుకునేటువంటి అవకాశం, మీరు సత్సంబంధాలతో ఇక మరింత ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. వీరు చేయవలసిందల్లా ఒక్కటే, కొంతవరకు మౌనంగా ఉండండి. అలాగే ప్రశాంతంగా మీరు తీసుకున్నటువంటి ఆలోచనల గురించి ఆలోచించి ముందుకు వెళ్ళండి. ప్రతి పనిలో కూడా ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించినట్లయితేనే మంచి విజయాన్ని పొందుకుంటారనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రతిదీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక ప్రతి పనిలో కూడా విజయం సాధించాలి అంటే ఆ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం కానీ లేదా శ్రీ సూక్తాన్ని పాటించడం ద్వారా ఇక శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ యొక్క పౌర్ణమి తర్వాత మంచి రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి శ్రావణ పౌర్ణమి తర్వాత వీరు కోరుకున్నది కోరికన కోరలు కోరికలు అన్నీ కూడా తీర్చడానికి ఆ లక్ష్మీదేవి కటాక్షం వీరిపై భారీగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు.
ఎప్పుడు లేనట్టుగా ఇక మీ యొక్క ప్రేమ వివాహం కానీ, ప్రేమించిన వారు దగ్గరవ్వడం, లేదా మీ యొక్క భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఇక మీరు దగ్గరవ్వడం, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన యోగం, ఇక పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి ఇక విదేశీయానం కూడా ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి స్టాక్ మార్కెట్లలో సెప్టెంబర్ మొదటి వారం నుంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అనే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆ రోజు సమయంలో మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే వీరు చేయవలసిందల్లా కొన్ని ఇక ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు మాత్రమే. అవి ఏ విధంగా ఉంటాయి అంటే ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కానీ లేదా మీ యొక్క భాగస్వామితో ఒకటికి రెండు సార్లు చర్చించుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీకు శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే రియల్ ఎస్టేట్లో ఇక ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి కొంతవరకు నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. మీ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అందుకుంటారు. అలాగే కొత్త ఉద్యోగంలో కానీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా వెళ్ళక ముందు ఆ లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే ఈ యొక్క పౌర్ణమిలోపు ప్రతి శుక్రవారం పూట మీ ఇంట్లో ఉప్పు దీపాన్ని ఇక పెట్టించుకునేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షంతో మీపై అలాగే సిరులు కురిపించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఎవరిని నమ్మి కూడా గుడ్డిగా డబ్బులు ఇవ్వడం కానీ అప్పుగా డబ్బులు ఇచ్చినట్లయితే ఇక డబ్బులు తిరిగి వచ్చేటువంటి అవకాశాలు లేదు. తీవ్రమైనటువంటి నష్టం, ఇక గొడవలు, చిన్న చిన్న చికాకులతో మీకు ఆ డబ్బులు వెనక్కి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో ఇక డబ్బులు ఇచ్చేటువంటి లేదా తీసుకునేటువంటి ప్రయత్నాల్లో మీరు మధ్యవర్తిత్తులుగా ఉండేటువంటి ప్రయత్నాలు కూడా చేయకూడదు. అలాగే మీకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంతవరకు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. నమ్మించి మోసం చేసేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క వ్యాపార వ్యవహారాలు కానీ లేదా మీకు తెలిసినటువంటి ఏదైనా ఇతరితర విషయాల గురించి కానీ ఎవరితో పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. మీకు సంబంధించినటువంటి ఇక చిన్నపాటి వాహన ప్రమాదం ఈ యొక్క సెప్టెంబర్ మొదటి వారంలో కానీ ఈ యొక్క పౌర్ణమి తర్వాత కానీ ఇక మీకు కలిగేటువంటి అవకాశం ఉన్నాయి. మీ తప్పు లేకపోయినప్పటికీ ఎదురుగా వస్తున్నటువంటి వాహనం మిమ్మల్ని ఢీకొట్టి చిన్నపాటి గాయాలతో ఇక మీరు బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటేనే ఈ యొక్క సెప్టెంబర్ మొదటి వారం లేదా ఆగస్టు చివరి వారం ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు చేయడం కానీ ఆకస్మిక దూర ప్రయాణాలు చేయడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క సింహరాశి వారు ఈ యొక్క సెప్టెంబర్ ఆగస్టు ఇరవై ఏడు అంటే ఈ యొక్క పౌర్ణమి తర్వాత పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు ఎప్పుడో పెట్టుబడులు పెట్టినటువంటి ఇక ఒక్క రూపాయి అయినా సరే పది రూపాయలు అయ్యేటువంటి అవకాశాలు, స్టాక్ మార్కెట్లలో పెట్టినటువంటి డబ్బులు కూడా మంచి లాభాలతో మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఈ మధ్య మీరు రియల్ ఎస్టేట్ చేయాల్సిన అవసరం వచ్చినట్లయితే ఖచ్చితంగా చేయండి. మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క పౌర్ణమి తర్వాత ఉండబోతున్నాయి. మీరు డబ్బులు ఈ యొక్క భూముల మీద పెట్టుబడులుగా పెట్టినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, మంచి శుభయోగాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది.
అలాగే వ్యాపారంలో ఇబ్బంది కలుగుతుంది అని భావించేవారు ఖచ్చితంగా మర్చిపోకుండా మీ ఇంట్లో ఇక నెగటివ్ ఎనర్జీ ఏదైనా అనిపిస్తున్నట్లయితే ఇక ఆవు గోమూత్రాన్ని గోమూత్రాన్ని ఖచ్చితంగా మీరు పొద్దున సాయంత్రం శుక్రవారం పూట చల్లుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీ ఇల్లు శుభ్రంగా ఉండడమే కాదు, మంచి శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. అటువంటి ఇబ్బందులు, నెగటివ్ ఎనర్జీ ఏమున్నా సరే మీకు మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మర్చిపోకుండా ఈ విధంగా చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఇక ఎవరికైనా దానంగా కానీ, ఇక లేదా మీరు బ్రాహ్మణోత్తములకు నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ ఇక మీరు దానం ఇచ్చినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మరింత ఇబ్బందికరంగా ఉన్నాయి. మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ లేదా మీ యొక్క స్నేహితులు కానీ దగ్గరి బంధువులు కానీ తీవ్రమైనటువంటి ఈ విషయాల్లో పలు జాగ్రత్తలుగా ఉండండి. అలాగే ఈ రాశి వారికి ఎనిమిది అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అలాగే ఈ అదృష్ట సంఖ్యను మీరు ముందుకు తీసుకెళ్ళినట్లయితే మీకు అవసరం వచ్చినప్పుడు మీరు యూజ్ చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే స్థాన బదిలీ కోసం మీ ఉద్యోగాల్లో బదిలీ కోరుకోవాలి అనుకుంటున్నారో మీకు ప్రస్తుతం ఇక ఆ యొక్క యోగం ఉండకపోవచ్చు. డిసెంబర్ చివరి వారం నుంచి మీకు ఈ యొక్క స్థాన బదిలీ, స్థానచలనం వంటివి ఉండవచ్చు. కాబట్టి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ పలు నిర్ణయాలు తీసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క అదృష్ట సంఖ్యను మీరు తీసుకెళ్ళి ఇక మంచి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు, నమస్కారం.